నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణ రాజకీయాల్లో అధికార పార్టీలకు కూడా మళ్ళీ వలసల పర్వం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా గంగవ్వ ఇప్పుడు పొలిటికల్గా తెలంగాణ రాష్ట్ర పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారుతుంది. ఆమె కొంత అధికార పార్టీలకు ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా చర్చ జరుగుతుంది. సో ఇందులో వాస్తవం ఏంటి, ఏం జరుగుతుంది, సో తెలంగాణలో Congress పార్టీలో ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతారో మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి సార్, గంగవ్వ ఆమె ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్, మరోవైపు సినిమా ప్రేక్షకులకు కానీ లేదంటే కనుక ఎక్కువగా ఇన్ఫ్లుయెన్సర్గా ఆమె ఉంటూ ఉన్నారు. సో ఆమె Congress పార్టీలోకి రావాలని ఎందుకు అనిపించింది, ఆమెకి ఎందుకు వస్తుందని అంటున్నారు? బయట పొలిటికల్ సర్కిల్స్లో ఎందుకు చర్చ స్టార్ట్ అయింది ఈమె కాంగ్రెస్లోకి వస్తుంది అని చెప్పేసి అని?
సి వన్ సెకండ్, సినిమా ద్వారానో సోషల్ మీడియా ద్వారానో లేకపోతే ఏదైనా ప్లాట్ఫామ్ ద్వారానో కొద్ది గొప్ప ఫేమస్ సంపాదించుకొని ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత సినిమాల్లోకి వద్దాం అనుకుంటారు చాలామంది. సినిమాల్లోకి కూడా వచ్చిన తర్వాత నాలుగైదు సినిమాలు చేసిన తర్వాత రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటారు కొంతమంది. ఆ కొంతమందిలో గంగవ్వని కూడా చేర్చుకోవచ్చు, తప్పు లేదనే నేను అనుకుంటా.
రాజకీయాల్లోకి రావటం వేరు, కాంగ్రెస్లోకి రావటం వేరు. ఇక్కడ
అంటే ఏదో రాజకీయాలకు రావాలన్నా ఏదో పార్టీలోకి రావాలి కదా. మోస్ట్లీ చాలామంది రాజకీయాలకు రావాలనుకున్న ఏ పార్టీ అధికారం ఉంటే అందులో చేరాలన్న కుతూహలమే ఉంటుంది. సో తప్పులేదు దాంట్లో కూడా
ఆబ్వియస్లీ కాంగ్రెస్లోకి వస్తుందని అనుకుంటాం.
అనుకుంటారు. అంటే ఈ మధ్య కాలంలో యాక్చువల్గా ఒక ఇంటర్వ్యూ, ఒక హోస్ట్ తన్ని ఇంటర్వ్యూ చేస్తుంటే ఆవిడ చెప్పిన కొన్ని అంశాలని మనం తీసుకుందాం. ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనం మీకు న్యూస్ చేస్తున్నాం. అసలు ఏం అడిగారు అంటే, నువ్వు బిగ్ బాస్కి వెళ్ళావు కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళావు అంటే, నన్ను వాళ్ళు బిగ్ బాస్కి అమ్మలాగా చూశారు, అందుకు సంతోషంగా ఉంది అన్నట్టుగా తన ఆనందాన్ని పంచుకుంది. నెక్స్ట్ ఆ తర్వాత నీకు బిగ్ బాస్ ఇల్లు కట్టించాడు కదా, కట్టించాడు, చాలా సంతోషంగా ఉంది, I'm happy, నాకు నాలుగు సినిమాలు కూడా వచ్చాయి, కొంచెం గొప్ప ఏదో కనీసం చేతి నుంచి నోటికి సంపాదించుకుంటున్నా, నా బతికేదో బాగానే ఉంది. అప్పుడెప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాడంటగా మీ ఊరికి అని అడిగారు. అవును, పూడూరు సమీపంలోకి రాహుల్ గారు తన జోడో యాత్ర చేసినప్పుడు ఆ భాగంలో అటువైపు నుంచి వెళ్తే అక్కడ గంగవ్వని పిలిచారు వీళ్ళు. ఆ రేవంత్
లేదు అంటే నాకు తెలిసి రాహుల్ గాంధీ పర్యటన కంటే ముందు రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర అప్పుడు కలిశారు.
మిర్చి బజ్జి రాహుల్ అదే కదా, రెండు సార్లు కలిసింది.
రేవంత్ రేవంత్ పాదయాత్ర అప్పుడు
అయితే టిఫిన్ బాక్స్లో నేను రాహుల్ గారి పర్యటనలో మిర్చి బజ్జీలు చూసా.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పాదయాత్ర ఉంటారు ఆబ్వియస్, ఆయన పీసీసీ అధ్యక్షుడు కదా.
రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు, ఉన్నారు. అయితే మిర్చి బజ్జీలు తీసుకొచ్చి ఒక స్టీల్ టిఫిన్ బాక్స్లో తెచ్చింది. తెచ్చి ఆ రుచి చూడండి అంటే వాళ్ళందరూ తిన్నారు, చాలా బాగుందని చెప్పేసి ఆవిడ మెచ్చుకున్నారు.
అప్పుడు సీతక్క గారు కూడా ఉన్నారు అక్కడ సీన్లో.
అందరు ఉన్నారు, నేను చూసా, సీనే చూసా నేను దాన్ని. So they are happy. Before elections జరిగింది కూడా.
అవును అవును.
ఓకే అన్నారు, వెళ్ళిపోయింది. ఆ సంఘటనని ఈవిడ చెప్పింది ఇంటర్వ్యూలో. అతను హోస్ట్ ఇంకో రెండు అడుగులు ముందుకేసి రేవంత్ రెడ్డి గారు పిలిస్తే రాజకీయాల్లో చేరుతారా అని అడిగాడు. నా మనసులో కూడా అదే ఉంది, నాకు చేరాలనే ఉంది, నాకు ఇష్టం అని చెప్పింది ఓపెన్గా. దాన్ని నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు ఒక జబర్దస్త్ ప్లాట్ఫామ్ నుంచో, బిగ్ బాస్ ప్లాట్ఫామ్ నుంచో, లేకపోతే ఒక సినిమా నుంచో, సీరియల్ నుంచో కొత్త గొప్ప ఒక ఇన్ఫ్లుయెన్సర్, మన బర్రెలక్క కూడా ఇన్ఫ్లుయెన్సరే కదా, అట్లా కొంచెం ఫేమస్ అయిన తర్వాత రాజకీయాలకి రావాలనుకోవడం తప్పులేదు.
అవును.
అండ్ ఇట్లాంటి ఫేసెస్కి ఆదరణ ఎప్పుడూ ఉంటుంది బేసికల్లీ. అంటే ఇప్పుడు బిగ్ బాస్లోను కూడా నాగార్జున గారు ఈవిడ ఎప్పుడు చెప్పినా, ఎంతమందికి పరిచయం చేసినా విలేజ్ నుంచి వచ్చింది ప్యూర్ సోల్ అని చెప్తారు. అట్లా ఈవెన్ గంగవ్వ దగ్గర కూడా చాలామంది ఇంటర్వ్యూకి వెళ్తూ వస్తుంటారు, పొద్దున్నెళ్ళి సాయంత్రం రావడం.
అవును, యూట్యూబర్స్ చాలా మంది వెళ్తుంటారు, సోషల్ మీడియాలో వెళ్తుంటారు, అందరూ వెళ్తుంటారు.
మోస్ట్లీ మన వాళ్ళు ఎప్పుడు పండక్కో పబ్బాకో వెళ్తానే ఉంటారు. ఆవిడ పాతిల్లు వస్తుంది, కానీ వాళ్ళ ఊరికి వెళ్ళేది కొంచెం బాగుంటుంది.
ఆమె కూడా హైదరాబాద్కి వచ్చిపోతుంటుంది షూట్స్ ఉన్నప్పుడు, వాటుకున్నప్పుడు.
ఆ పాతిల్లు దాఖలాలన్నీ చూపించుకుంటుంది.
ఎందుకు ఎలక్షన్స్ ముందు కేటీఆర్ కూడా ఆమెతో ఇంటర్వ్యూ వెళ్ళాడు కదా, పొలాల్లోకి వెళ్ళాడు కదా.
అది నాకు తెలియదు. Oh my god, I don't know that. మరి అట్లంటే ఏ పార్టీలో చేరాలి ఇప్పుడు?
అది ఆమె ఇష్టం. ఆమెకు రాజకీయాల మీద మక్కువ అయితే ఉంది, కానీ Congress ఏంది మీరు అన్నట్టుగా అధికార పార్టీ కాబట్టి ఆబ్వియస్గా ఉండే అవకాశం ఉంటుంది కొంచెం.
సో కానీ ఈమెతో పాటు గతంలో my village show చేసిన వాళ్ళైనా, తీన్మార్ చేసిన వాళ్ళైనా వాళ్ళందరూ కూడా అప్పట్లో బీఆర్ఎస్కి కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళే, బిత్తిరి సత్తి కానీ వీళ్ళంతా కూడా.
అవును.
మరి ఇప్పుడు నాకు తెలియదు, బిత్తిరి సత్తి తర్వాత వైసీపీకి వెళ్ళిపోయి ఏదో చేశాడు, సరే what ever. Now తను వాళ్ళ పాతిల్లు సొంతిల్లు అన్నీ చూపించుకుంటూ కొంచెం అక్కడున్న వాతావరణం ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు చెప్తా ఉంటుంది. ఆ మధ్యకాలంలో చేసినటువంటి సినిమాలు దానికి తగ్గట్టు, అంటే చాలా సినిమాలు చేసింది ఇప్పటికీ, చిరంజీవి గారి సినిమాలో కూడా ఉంది. సో ఇట్లా చూసుకుంటూ పోతే గంగవ్వ కొంచెం అంటే ప్రముఖంగా బాగానే వినపడుతుంది. ఆవిడ ఎందుకు రాజకీయాలకు రావద్దు అనుకుంది.
రావద్దు ఎందుకని పక్కన పెడితే అసలు రావాలని ఎందుకు అనిపించింది ఆమెకి? ఎందుకంటే ఈ వయసు ఈ వయసులో ఆమె ఇప్పటికే బిజీ బిజీ షెడ్యూల్ గడుపుతోంది, ఇన్ఫ్లుయెన్సర్గా లేకుంటే షూట్స్ అని అదని ఇదని కొంచెం బిజీగా ఉంది.
ఆ చుట్టుపక్కల ఉన్న జనాలు
మరి ఇప్పుడు ఆమె పాలిటిక్స్ లేక రావటం వల్ల ఎందుకు రావాలనుకుంటుంది ఒక పాయింట్ అయితే, వస్తే అది ఆమెకి లబ్ధా లేదంటే పార్టీకి లబ్ధా అని కూడా రెండు రెండు కోణాలు చూడాలి కదా దీన్ని.
అయితే ఊరోళ్ళు ఎలా ఉంటారంటే, గంగవ్వ గంగవ్వ నువ్వు అదేదో చిన్న షో మీద ఫేమస్ అయ్యి మంచి ఇల్లు కట్టుకున్నావు, నువ్వు కనుక రాజకీయాలకు వచ్చినానుకో మా అందరికి ఇల్లులు కట్టియొచ్చు, నీకు రేవంత్ రెడ్డి బాగా తెలుసు కదా, మొన్న వెళ్ళి మిర్చి బజ్జీలు ఇచ్చి వచ్చినావు కదా అంటే ఊర్లో వాళ్ళు అంతే కదా. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఒక నరేంద్ర మోడీని కలిసావనుకో, మీ ఊరు వెళ్తే వాళ్ళందరూ వస్తారు దగ్గరకు వచ్చి, నీకు బాగా క్లోజ్ అంట కదా నరేంద్ర మోడీ, నువ్వు ఫోటో దిగావు, నీ డీపీ చూసా, అది చెప్పు ఇది చెప్పు, మనకు అది ఇంచు ఇదే ఇంచు అంటారు. ఊర్లో జనాలు కూడా ప్యూర్ సోల్స్, వాళ్ళకి ఇంకేం తెలియదు కదా. గంగవ్వ నువ్వు మొన్న రేవంత్ రెడ్డికి మిర్చి బజ్జి ఇచ్చావంట, నువ్వు మిర్చి బజ్జీలు తీసుకెళ్ళి అంత క్లోజా నువ్వు, సో ఇంకా కేటీఆర్ కూడా నీ ఇంటికి వచ్చిండు, నీకు రాజకీయ నాయకులు ఇంత బాగా తెలిసినప్పుడు, నువ్వు ఇంత ఫేమస్ అయినప్పుడు నువ్వు కూడా రాజకీయాల్లోకి వచ్చి నువ్వు మంచి ఇల్లు కట్టుకున్నావు, మా అందరు కూడా మంచి మంచి ఇల్లులు కట్టించు అని అడిగే వాళ్ళు ఉంటారు. ఈ అడిగే వాళ్ళు తరచూ అడుగుతా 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 ఉండేసరికి ఏదో ఒక చిన్న ఎలక్షన్లో సర్పంచ్ ఇట్లాంటివి వస్తాయి ఇక ఊర్లకి, కార్పొరేటర్ మున్సిపాలిటీ అయితే మే కార్పొరేటర్ కౌన్సిలర్ వస్తుంది, లేదు స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి.
అవును అవును. ఇప్పుడు ఎట్లాగో నెక్స్ట్ ఉన్నాయి కదా స్థానిక సంస్థలు ఎన్నిక సర్పంచ్
అప్పుడు ఒకటో రెండో నిలబడే అవకాశం ఉంటుంది. మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ నిలబడట్లే, అట్లీస్ట్ సర్పంచ్ అయ్యే అర్హత ఉంది.
ఓ ఈమె క్రెడిట్, ఈమెకున్నటువంటి పాపులారిటీని అయితే పార్టీ వాడుకుంటుంది.
పార్టీ సర్పంచ్ ఎలక్షన్స్కి వాడుకుంటుంది. అక్కడ ఎవరు సర్పంచ్ అయినా గంగవ్వ చేత ప్రచారం చేయించి అయితే విన్ చేయించే అవకాశం అయితే ఉంది, వాడుకుంటుంది.
Thank you thank you అండి. సో మొత్తం మీద Congress పార్టీలోకి గంగవ్వ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద ఆమె రాజకీయంగా రావాలని ఆమె అభిలాష ఉండటం, ఆసక్తి ఉండటం, సో ఖచ్చితంగా వస్తే ఎట్లా ఉంటుంది అది కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.